హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. ఇవి వచ్చి అమృతపాణి చెట్లకు మందులు, గెలలు షైనింగ్ రావడానికి. ప్లస్ ఈ కార్తీక మాసం కదా, ఇప్పుడు మంచు అలా రోజు కుదురుస్తుంది, మంచు బూజుగా ఉంది కదా, బూజు అలా ఉంది ఎక్కువగా. ఆ మాదిరి ఉండడం వల్ల అరటి గెలలకైతే దెబ్బ, నల్ల మచ్చలు వస్తాయి. మా పచ్చ అరటి అనుకోండి మాగుడికి వస్తాయి. ఈ అమృతపాణి చెట్లకు ఇది ఒక ప్యాకెట్, ఒక డ్రమ్ముకు ఒక ప్యాకెట్, ఫుల్ ప్యాకెట్ మొత్తం అయితే వేసేసుకోవాలి. ఒక బ్యారర్లకు ఒక ప్యాకెట్ మొత్తము. మనకు ఈ మందులు కొట్టిన ఒక 15 డేస్కి ఆర్ 10 డేస్కి షైనింగ్ అనేది కాయ వస్తుంది, షైనింగ్ వస్తాయి. ఇవి అమృతపాణి చెట్లకు. ఇవి పౌడర్ వేసినాం కదా, తర్వాత ఇవి 6 ప్యాకెట్స్ వేసుకోవాలి. డ్రమ్ముకు 6 ప్యాకెట్లు. ఆ పౌడర్ అయితే తెల్లగా ఉంది, 6 ప్యాకెట్లు వేసుకోవాలి. అంటే మనకు మామూలుగా డ్రమ్ముకు 12 బిందెలు పడతాయి, ఒక బిందెకి ఒక ప్యాకెట్ అన్నమాట. 12 బిందెలకు, 2 బిందెలకు ఒక ప్యాకెట్ అనమాట. ఇది వచ్చి 1.5 కప్పు కానీ లేదా 2 కప్పులు వాడుకోవాలి. ఈ విధంగా బ్యాటరీ మిషన్తో అయితే స్ప్రే చేసుకోవాలి. మొత్తము అరటికల్ల మొత్తము బాగా తడవాలి, అప్పుడే మనకు ఆ నీరు అనేది దాని మీద నిలబడి బాగుంటుంది. మనం ఇది స్ప్రే చేసేటప్పుడు ఎండ ఉంటే బాగుంటుంది ఇంకాను. మాకైతే వాతావరణము చేంజ్ అయింది, అందుకోసమని త్వరగా అయితే కొట్టేసుకుంటున్నాము. ఈ మంచు కురిసేదాని మాదిరి ఉంటే ప్రతి ఒక్క అరటి రైతుకు కూడా ఇబ్బందేను. కొంచెం పచ్చరటి అనుకోండి మాగుడికి వస్తాయి, అమృతపాణి అనుకోండి షైనింగ్ తగ్గుతాయి, మామూలుగా నల్ల మచ్చల మాదిరి పడతాయి. అలాంటప్పుడు రైతులకే నష్టము. ఈ విధంగా మొత్తం స్ప్రే చేసుకోవాలి బ్యాటరీ మిషన్తో. పెట్రోల్ మిషన్ అయితే వాడకూడదు. పెట్రోల్ మిషను ఫోర్స్ ఎక్కువగా ఉంటుంది, అందువల్ల అరటికాయల మీద ఫోర్స్ పడింది అనుకోండి, అలాంటప్పుడు అరటికాయకు ఇబ్బంది. అరటికాయకి సురుకు అనేది తగలకూడదు, లేదా సురుకు తగిలేట్టుగా మనం కొట్టినామనుకోండి దానివల్ల కూడా మచ్చలు వస్తాయి. అందుకని చెప్పి మేము బ్యాటరీ మిషన్ అయితే ఉపయోగిస్తున్నాము. ఈ విధంగా బ్యాటరీ మిషన్తో గెల మొత్తం తడిచే విధంగా బాగా నీరంతా కారే విధంగా అయితే మనం కొట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తము చేనంతా ఇదే విధంగా కొట్టుకోవాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe my YouTube channel. Please support farmers. Like, share, subscribe.